ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇంకను కార్తీక మాసములో చేయవలసినటువంటి దాన ధర్మములు చాలా ఉన్నాయని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఇట్లు చెబుతున్నారు. రాజా, కార్తీక మాసముల్లో నదీ స్నానము ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట చాలా ముఖ్యం. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రంలో సహాయము చేసిన దక్షిణ తాంబూలాది సంభావనతో తృప్తిపరిచినను ఈ ఫలము దక్కును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణు బాలునికి ఉపనయమును చేసిన ఎడల ఎంతటి మహాపాపములు ఉన్ననూ ఆ పాపములన్నీ కూడా పోవును. ఎన్ని నూతులు ఎన్ని తటాకములు త్రవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక పేద బ్రాహ్మణునకు ఉపనయనము చేసిన వచ్చు ఫలము దీనికి సరిపోదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును అని ఇందులకు ఒక కథ కలదు, చెప్పెదను జాగ్రత్తగా వినుమని వశిష్ఠుడు చెబుతున్నాడు. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అను పేరుగల భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడిపోయి భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనులయ్యి నర్మదా నదీ తీరమందు ఒక పర్ణశాలను నిర్మించుకొని కంద ఫలాదులను భక్షించుచూ కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతిగారాభముగా పెంచుకొనుచు క్షత్రియ వంశము జన్మించిన బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుచుండెను. ముద్దుదొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వనము దశ వచ్చెను. ఒక దినము బాలిక తనకిచ్చి పెళ్లి చేయమని ఒక మునికుమారుడు అడగగా, అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను చాలా బీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు నాకు కొంత ధనము ఇచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు. తన చేతిలో రాగి పైసా కూడా లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గురించి ఘోరంగా తపస్సును ఆరంభించాడు. కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్రను సంపాదించాడు. ఆ రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను ఆ మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులు ఇద్దరిని అత్తవారింటికి పంపాడు. అట్లు మునికుమారుడు భార్యను వెంట పెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగినటువంటి వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖముగా ఉండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకొనుచూ భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలము జరిగిన తరువాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరల ఎవరికైనా ధనమునకు అమ్ముకోవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవరవు? నీ ముఖవర్చస్సు కూడా రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నది. నీవు ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశపు ఏలుచున్నటువంటి రాజుని. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుట వలన భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. రాజ్యభ్రష్టుడనైనందున ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుంగవుని పుత్రునికి ఇచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకొంటిని. దానితో ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములను ఆలోచించక కన్యను అమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు చెబుతున్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానము చేయము. అట్లు చేసిన ఎడల గంగా స్నానమునరించి నా ఫలము దక్కును, అశ్వమేధయాగము చేసిన ఫలము కూడా దక్కును. కావున మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును.
అని రాజునకు హితబోధ చేసేగా. అందుక రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మము వలన వచ్చిన ఫలము ఎక్కువనా? తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరిసంపలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చేది ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశములను చేతులారా జారవిచ్చుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకల్లో రాణింపగలరు. కావున ముక్కు మూసుకొని నోరు మూసుకొని బ్రతికే బక్కచిక్కి శల్యమైన వారికి లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరిస్తే ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేస్తాను అని, కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వాణ్ణి తీసుకుని పోయి యమలోకములో అసిపత్రవనమను నరకభాగములో పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుతంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములను అనుభవించుచుండెనివాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతే బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చిరి. అంతట శృతకీర్తి, నేను తెలిసినంతవరకు ఇంతవరకు ఎవరికీ అపకారము చేసి ఎరుగను, దాన ధర్మాదులు యజ్ఞయాగాదులను వరరించి ఉన్నాను, నాకు ఈ దుర్గతి ఎందుకు వచ్చింది అని మనసులో అనుకుంటూ యమధర్మరాజు దగ్గరికి పోయి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచువాడవు. నేనెన్నడూనూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకలోకమునకు తీసుకుని వచ్చుటకు కారణమేమి అని ప్రాధేయపడగా అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, ఓ శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నీ ఎటువంటి దురాచారములు చేసి ఉండలేదు. కానీ నీ వంశమునందు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకు ఆశించి అమ్ముకొనెను. కాన ఆ కన్యాను అమ్ముకునే వారి పూర్వీకులు కూడా ఇటువంటి నరక బాధలనే అనుభవించుదురుగాక. ఈ కన్యాను అమ్ముకున్నటువంటి వారు అటు మూడు తరములు ఇటు మూడు తరములు ఎంతటి పుణ్యాత్ములైనను నరకలోకమున పడి కఠినమైనటువంటి శిక్షను అనుభవించవలసి వచ్చును, నీచ జన్మ ఎత్తవలసి వచ్చును. నీవు పుణ్యాత్ముడవైనను ధర్మాత్ముడవైనను నేను ఎరుగుదును నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు నీ ఈ సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. ఈ నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరాన్ని దాల్చి అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితునకు, శీలవంతునకు, ఒక బ్రాహ్మణునకు కార్తీక మాసమున స అలంకృతంగా అనగా బాగా అలంకరించినటువంటి అలంకరించి కన్యాదానము చేయుము. అటులు చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు పోవుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యములతో కన్యాదానము చేసినను కన్యాదాన ఫలము వచ్చును. కనుక నీవు వెంటనే భూలోకమునకు పోయి నేను చెప్పినట్లు చేసినచో ఆ ధర్మకార్యముల వలన నీ పితృగణము తరింతురు, పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నదీ తీరమున ఉన్నటువంటి పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను, కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములను వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునకి ఇచ్చి అతివైభవముగా వివాహము చేసెను. అట్లా కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములో ఉన్న పితృదేవతలను కలుసుకొనెను. కావున రాజా, కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములో వీరికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలునని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాయుధ్యమును పొందుదును అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెబుతున్నాడు. ఇంకను కార్తీక మాసములో చేయవలసినటువంటి విధి విధానములను చెబుచున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.